అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మొత్తం ప్రపంచంలో మీరు అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. ఈ రోజు మీకు నచ్చిన అందమైన స్త్రీతో బయటకు వెళ్ళి సినిమాలు షికార్లను జాలీగా గడపగలుగుతారు. కొత్త సంబంధం ప్రారంభమవుతుంది. పాత తప్పులను పునరావృతం చేయకూడదని గుర్తుపెట్టుకోండి. ఇక ఆరోగ్యపరంగా చూస్తే ఆరోగ్య సంబంధిత సమస్యలను తొలగించడానికి డాక్టర్ను సంప్రదించాల్సి ఉంటుంది. తక్షణ చికిత్స తీసుకోవడం అవసరము. ఇక మంచిగా ఆదాయం మెరుగుపరచుకోవడానికి పని వేగవంతం అవుతుంది. ఇక నిరాశ అనేది మీలో కొంత ఉంటుంది, కానీ దాన్ని తొలగించుకోండి. స్వీయ శక్తి బలంగా ఉండదు. పనిలో కొన్ని సమస్యలు అనేవి ఉంటాయి. వ్యాపారం సాధారణంగా ఉంటుంది. ఉద్యోగాల్లో విజయం అనేది సాధిస్తారు. విద్యార్థుల అధ్యయనాల్లో మంచి అధ్యయనాన్ని నివారించాల్సి ఉంటుంది. సాయంత్రం తర్వాత సమయం అనుకూలంగా ఉంటుంది. కొన్ని పెద్ద పనులు చేయడానికి ప్రయత్నిస్తారు. ఇక ఈ రోజు మీరు చూసినట్లయితే పెద్ద ఆర్డర్ కూడా లభించే విధంగా ఉండి వ్యాపారంలో మీరు వ్యాపారంలో నాణ్యత మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టాల్సి ఉంటుంది. నిజాయితీగా వ్యాపారం చేయాల్సి ఉంటుంది. ఒక స్థలం మార్పుగా ప్రణాళిక చేయబడుతూ ఉంటే ఈ రోజు ఆ పనులను తయారు చేసే సహేతుకమైన అవకాశం అనేది లభిస్తుంది. ఏ విధమైన చర్చకు దూరంగా ఉండటానికి ప్రయత్నిస్తున్నారో ఆ విధమైనటువంటి చర్చకు మీరు దగ్గర అవ్వాల్సి వస్తుంది. మేల్ సమావేశానికి దూరంగా ఉండటం మంచిది. మీ మనసును మీ పనిలో ఉంచటం మంచిది. దానిలో అలా చాలా ఆలోచనలు మరియు సమయాన్ని పరిగణలోనికి తీసుకోవడం మీ పని సామర్థ్యాన్ని ప్రభావితం చేస్తుంది. వ్యాపారంలో ఉద్యోగులతో చిన్న నిర్లక్ష్యం కారణంగా పరస్పర సంబంధాల్లో తేడాలు తలెత్తుతాయి. కార్యాలయంలో కూడా వారి మీరు సబార్డినేట్ ఉద్యోగులను వారి పనిలో ఉంచడం వారి పని సామర్థ్యాన్ని ప్రభావితం చేస్తుంది. ఇక ఫ్యామిలీలో చూసినట్లయితే ప్రేమ విషయంలో మీకు మానసిక విశ్రాంతి అనేది కలుగుతుంది. ప్రేమ వ్యవహారాలు వివాహం కోసం కుటుంబ అనుమతి కూడా పొందుతాయి. ఆరోగ్యకరమైన ప్రతికూల పరిస్థితుల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవాలి. రొటీన్ మరియు ఆహారాన్ని పరిస్థితి ప్రకారం మీలో మార్పులు చేయడం అవసరమవుతుంది. కొత్త విషయాలు తెలుసుకోవడానికి ప్రయత్నించాలి. పనిని కొత్త మార్గంలో చేయడానికి ప్రయత్నిస్తూ ఉండండి. మంచి జరుగుతుంది. మంచి లాభాలు అనేవి వస్తాయి. మీరు మీరు వారి వైపు అర్థం చేసుకోవడానికి ప్రయత్నించినట్లయితే మీ ఇద్దరి మధ్య ఉన్నటువంటి విభేదాలు తొలగించబడతాయి. విద్యార్థులు ఊహించని విధంగా మంచి లాభాలు పొందుతారు. అధ్యయనాలపై దృష్టి పెడతారు. భాగస్వామి మరియు మీ యొక్క మీ పూజారులు విజయం అనేది సాధిస్తారు. హెల్త్ విషయంలో చూసినట్లయితే శారీరక అలసట సంభవించే అవకాశాలు ఉన్నాయి. మరియు మంచి ఆహారాన్ని తీసుకోవాలి. మరియు మజ్జిగని ఎక్కువగా సేకరించడం వల్ల మీ ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. క్యాటరింగ్ తో పాటు మీరు మీకు ఓదార్పుపై శ్రద్ధ, ఆదాయం అనేది ఓదార్పుపై శ్రద్ధ పెట్టాలి. ఆదాయం మెరుగవుతుంది మరియు పని వేగవంతం అవుతుంది. ఇంకా నిరాశ అనేది కాస్త ఉంటుంది. దాన్ని తొలగించుకోవడానికి గట్టిగా స్వీయ బలం అనేది చాలా అవసరం అవుతుంది. పనిలో కొన్ని సమస్యలు అనేవి వస్తాయి. వ్యాపారం సాధారణ స్థితికి రా వస్తుంది మరియు విజయం కూడా సాధిస్తారు. విద్యార్థుల అధ్యయనాల్లో మంచిగా పొరపాట్లు నివారించాల్సి ఉంటుంది. సాయంత్రం తర్వాత సమయం అనుకూలంగా ఉందని తెలుస్తుంది. పెద్ద మనుషుల యొక్క ఆశీర్వాదాలు తీసుకోవాలి. విద్యార్థులు వారి ప్రయత్నాల్లో అసంతృప్తికరమైన విజయాన్ని మీరు నివారించుకోవాల్సి ఉంటుంది. మీ విద్యార్థులకు వారి యొక్క ప్రయత్నాల మీద ఖచ్చితమైన నమ్మకం కలిగి ఉండాలి. కాన్ఫిడెన్స్ ఎంత ఎంతో అవసరమవుతుంది. ప్రతికూల వ్యక్తి ప్రకారము మరి నెగిటివ్ ఆలోచనలు దూరంగా ఉంచండి. మీరు ఈరోజు పాజిటివ్గా ఆలోచించాల్సి ఉంటుంది. ఇంటి విషయం వెల్లడించవద్దు వేరే వాళ్ళతోటి, లేకపోతే సమస్యలు తీవ్రతరం అవుతాయి. గందరగోళం ఏర్పడే అవకాశాలు కూడా ఉన్నాయి. అయితే సిబ్బంది సహకారంతో కార్యకలాపాలు సరిగ్గా కొనసాగుతాయి. లక్కీ సంఖ్య ముప్పై నాలుగు, లక్కీ కలర్ నేవీ బ్లూ. పరిహారంలో ఈ రోజు మీరు చూసినట్లయితే మహాగణపతి ఆలయ దర్శనం చేయుట మరియు లడ్డూలను సమర్పించటం వలన మీకు దోషాలు తొలగి అన్ని శుభాలు కలుగుతాయి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.